ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ గారి ఆదేశాల మేరకు ప్రభుత్వ అన్నా క్యాంటీన్ దగ్గర తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సహకారంతో రోజు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈరోజు కట్టా వెంకటేశ్వర్లు ఎలక్ట్రికల్ డిఈ గారి కుమారుడు కట్టా దీపక్ సహకారంతో ఒంగోలు పట్టణంలోని 4 అన్నా క్యాంటీన్లకు ఈరోజు మధ్యాహ్నం, రాత్రి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. హర్షం వ్యక్తం చేస్తున్న భవన నిర్మాణ కార్మికులు, ఆటో రిక్షా కార్మికులు, బాటసారులు చాలా సంతోషంగా ఉందని, గత ప్రభుత్వం హయాంలో 5 సంవత్సరాలు అన్నా క్యాంటీన్ మూతవేశారని, రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చిన వెంటనే టీడీపీ కార్యకర్తలు, నాయకులు సహకారంతో అన్నా క్యాంటీన్ దగ్గర మధ్యాహ్న భోజనం నిర్వహించడం సంతోషంగా ఉందని అన్నారు. వచ్చే 20 ఏళ్లు తెలుగుదేశం పార్టీకి ప్రభుత్వానికి తిరిగేలేదని, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో రాష్ట్ర సుభిక్షంగా ఉంటుందని దీవించారు. ఈ అన్నా క్యాంటీన్ దగ్గర రాష్ట్ర వైశ్య నాయకుడు సుబ్బారావు గుప్తా అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
పగలురేయి పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు. లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో తేజరిల్లె తెలుగుదేశ పతాకం. మీ అందరి సహకారం, మీ అభిమానం పార్టీకే మూలధనం, తీర్చలేని రుణం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు.
నమస్కారం. ఈరోజు మా అబ్బాయి అమెరికాలో ఉంటాడు. ఈ అన్నా క్యాంటీన్లు గతంలో బాగా ప్రభుత్వం అన్నా క్యాంటీన్ల ద్వారా పేదలకి ఆకలి తీర్చేది. మరి మధ్యలో వచ్చిన ప్రభుత్వం అన్నా క్యాంటీన్లు తీసేసి మళ్ళా ప్రభుత్వం మారటం, కొత్త ప్రభుత్వం ఇప్పుడు కొలువు తీరాక ఈ ఆగస్టు 15 నుంచి ప్రభుత్వం తరఫున పెడతా ఉన్నారు. ఈ లోపే మన ఒంగోలు ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని ఒంగోలు టౌన్లో ఉన్న 4 అన్నా క్యాంటీన్ల ద్వారా ఆయన సొంత నిధులు, మళ్ళీ ఎవరైనా దాతలు సహాయంతో ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా అందరికీ కడుపు నిండా భోజనం పెడుతున్నారు. ఇది చాలా ఆనందదాయకం, సంతోషకరం. పేదవాడికి అన్నం ఆకలి తీర్చిన రోజే మనకి ఆ సంతోషం ఏంటో అది మనం స్వయంగా ఆ కార్యక్రమం చేపట్టిన వాళ్ళకి, చేసిన వాళ్ళకి తెలుస్తుంది. మరి చాలా మంచి కార్యక్రమం, ఆనందంగా ఉంది. దానిలో భాగంగానే మా అబ్బాయి ఈరోజు మనం పెడదామని చెప్పి నాకు చెప్పాడు. అందుకే ఈరోజు జూలై 20వ తారీఖు మా దీపక్ కట్టా దీపక్ అనే పేరుతో ఈరోజు 4 క్యాంటీన్లలో మధ్యాహ్నం, సాయంత్రం 2 పూటలకి మా అబ్బాయి స్పాన్సర్ చేశాడు. అందుకు ఆ విషయం తెలియపరచడానికి నేను గర్వపడుతున్నాను, సంతోషపడుతున్నాను. అందరికీ కూడా నమస్కారాలు. Thank you.
ఈరోజు ఏదైతే ఉందో రాష్ట్రంలో పేద ప్రజల సంక్షేమం కోసం వాళ్ళ ఆకలి తీర్చడానికి గత ప్రభుత్వం విస్మరించినటువంటి పేదల్ని గుర్తు చేసుకున్నటువంటి వ్యక్తి, మహోన్నత వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అతని యొక్క ఆదర్శాలకి ఒక నెల ముందే మన ఎవరైతే ఒంగోలు చెగువేరా ఉన్నాడో పోరాట యోధుడు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్, ఇప్పుడు డీజే అంటున్నాం, మారుస్తున్నాం, ఆ యొక్క వ్యక్తి కృషి చేసినందువల్ల ఈరోజు 34వ రోజు మేము ఏదైతే కరెంట్ ఆఫీస్ ఉందో, నేను 30 ఏళ్ళు అన్నంతో తిని బతికాను. మా నాన్న మా అన్న అందులో కాంట్రాక్టర్లు ఇప్పటికి కూడా బతుకుతున్నాము. అందులో నిజాయితీ గల ఆఫీసర్ అయినటువంటి కట్టా వెంకటేశ్వర గారు, వాళ్ళ అబ్బాయి అమెరికాలో సెటిల్ అయ్యాడు. చాలా మంది సెటిల్ అవుతారు, కోట్లు సంపాదిస్తారు, రూపాయి తీరు. అటువంటి వ్యక్తులు కాకుండా మంచి మనసు ఉన్న వ్యక్తులుగా కట్టా దీపక్ ఈ రోజు ఈ కార్యక్రమానికి 4 వాటిల్లో ఎంతన్నా కావచ్చు, 10,000, 50,000, లక్ష ఎంతన్నా కావచ్చు, తీశాడంటే చాలా గొప్ప విషయం. తమ్ముడు, హ్యాట్సప్ టు you. అలానే రాబోయే కాలంలో కూడా గవర్నమెంట్ తరఫున కంటిన్యూషన్గా చేస్తాడు. ఈలోపు ఎవరైతే ఇక్కడ కష్టపడుతున్నారో మెయిన్ మన అన్న అబ్బు వెంకటరావు గారు, దమ్మాలపాటి పాపారావు గారు, మా మిత్రుడు వేమూరి కొండలరావు, వీళ్ళందరినీ అభినందిస్తున్నా. ఇది నా వార్డు, పక్క వార్డే. వీళ్ళతో పాటు మిగతా వర్కర్లు మొత్తం చాలా మంది కష్టపడుతున్నారు.
చాలా అభినందన. రాబోయే రోజుల్లో డీజే గారు వచ్చాక నేను ఎంఎం హెల్పింగ్ హ్యాండ్స్ అని చీరాలో హెడ్ ఆఫీస్ పెట్టి ఇక్కడ బ్రాంచ్ ఆఫీస్ పెడుతున్నాను. పెట్టి క్యాంటీన్కి 1,00,000 రూపాయలు అక్కడ మేము ఇస్తాము డీజే గారు వచ్చాక ఆయన సమక్షంలో. అలానే 175 నియోజకవర్గాల్లో ప్రతి నియోజకవర్గానికి 1,00,000 రూపాయలు ప్రకటిస్తున్నాం మా ఎంఎం హెల్పింగ్ హ్యాండ్స్ ద్వారా. అది ఎంతో కష్టమైన పని, నాకు తెలిసి ఎంతో కష్టం పోగు చేయడం. చాలా మంది దొబ్బేశారంటారు, తిన్నాడంటారు. అయినా నేను సమస్యల్ని విమర్శల్ని పట్టించుకోను, ముందుకు పోవడం నా ధైర్యం. Thank you అన్నాడు.
Audio Jungle.